అందరికీ నమస్కారం. Welcome back to our channel Raj agri info. అయితే చాలామంది రైతులు రీసెంట్ టైమ్స్లో వాడుక పెట్టున్నారు కాబట్టి కొంతమంది చెట్లు చెట్లు చనిపోతున్నాయి, ట్రీట్మెంట్ చేసినా రెస్పాండ్ కావట్లేదు. అదేవిధంగా మనకి రెస్పాండ్ అయినా కానీ కంప్లీట్గా విగరస్గా కనిపించట్లేదు. అదేవిధంగా ఇది నెమటోడ్సా లేదా వేరుకుల్లా ఇంకేమైనా ప్రాబ్లమా అని చెప్పి మెసేజ్ చేయడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్తే ఇది కంప్లీట్గా nematodes ఇంకా ఈ dry root rot అంటే వేరుకుళ్ళకి సంబంధించిన వీడియో. అట్లనే చాలామంది రైతులు డైరెక్ట్ వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. కంప్లీట్గా వీడియోలు అయితే చూడట్లేదు. నేను ప్రతి వీడియో చెప్తూనే ఉన్నా మీకు, ఎందుకంటే మన ఛానల్లో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరకనప్పుడు నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అంతేగాని మన ఛానల్లో ఒక వీడియో కూడా చూడకుండా డైరెక్ట్ మెసేజ్ చేసేస్తున్నారు. సో అట్లాంటి ఏంటంటే మనకి చాలామంది మెసేజ్ చేస్తుంటారు కాబట్టి నేను అందరికీ రిప్లై ఇవ్వలేను, ఎందుకంటే నా వర్క్ నాకు ఉంటుంది. నేను కంప్లీట్గా యూట్యూబ్ మీద డిపెండ్ అయ్యి బతకట్లేనని చెప్పిన ఇంతకుముందే. సో దయచేసి అర్థం చేసుకోండి. అట్లానే మన ఛానల్లో ఈ వీడియో పెట్టినప్పుడు పదిహేను నిమిషాల కంటెంట్ పెట్టినప్పుడు one fifty views two hundred views వచ్చినాయి. వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా పోయింది. సో ఎనీవే వీడియోలోకి వెళ్తే ఈ బత్తాయిలో మనకి డిక్లైనింగ్ డిసీజెస్ అని కొన్ని ఉంటాయన్నమాట. దాంట్లో ప్రధానమైనది వేరుకుళ్ళు. ఈ వేరుకుళ్ళు వ్యాధి ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏంది, ట్రీట్మెంట్ ఏంది, చేస్తే రికవర్ అవుతుందా కాదనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వేరుకుళ్ళు అనేది ముఖ్యంగా మనకి చెట్టు ఎక్కువ ఒత్తిడికి గురైనప్పుడు వస్తుంది. అంటే ఆల్రెడీ అది లోపల ఫంగస్ అనేది వేరు వ్యవస్థ మీద అటాక్ చేసి ఉంటుంది. కాకపోతే మనకి చెట్టు ఎప్పుడైతే ఎక్కువ ఒత్తిడికి గురవుతుందో అప్పుడు బయటికి రావడం జరుగుతుంది. సో అంటే మనకి ఈ వేరుకుళ్ళకి ప్రధాన కారణాలు కనుక గమనించినట్టయితే మొక్కకి కొంతమంది రైతులు కంటిన్యూస్గా అంటే twenty four by seven sorry seven కాదు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వాటర్ వదిలేసి మళ్ళీ ఒక one day two days gap ఇచ్చి మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీ వేరు వ్యవస్థకి గాలి తగలక వేరు అనేది మనకి కుళ్ళిపోయి భూమి లోపల ఉన్న ఫంగస్ అనేది అటాక్ చేస్తుంది. మరొక రీజన్ ఏంటంటే మనకి మన పొలాల మన ఈ బత్తాయి తోటల పైన మనకి ఈ పిల్ల కాలువలు పోవడం లేదా వరి పొలాలు ఉండి కంటిన్యూస్గా చెట్టు భూమి లోపల నుంచి అంటే మనం one feet one and half feet లోపల పోయినప్పుడు నీళ్ళు అనేవి కింద నుంచి జాలు పోవడం జరుగుతుంది. సో అట్లా పోయినప్పుడు కూడా కంటిన్యూస్గా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ వేరు వ్యవస్థ అనేది వాటర్లో ఉండి మనకి వేరు అనేది కుళ్ళిపోయేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా కాకుండా మరి కొంతమంది రైతుల్లో మనకి గడ్డి అనేది చెట్టు పాదులో బాగా గడ్డి ఉంచి చెట్టు బయట మాత్రం క్లీన్ చేస్తున్నారు. సో అట్లా ఉన్నప్పుడు కూడా మనకి చెట్టు పాదులో నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ గడ్డి అనేది పాదుల్ని తొందరగా ఆరిపోనీయకుండా మొక్క పాదులో మనకి ఎప్పుడు ఈ మాయిశ్చర్ ఉండేలాగా చూసి మనం ఆ మాయిశ్చర్ని చూడకుండానే మళ్ళీ వాటర్ ఇస్తుంటాం. సో అట్లాంటి కండిషన్స్లో కూడా మనకి వేరుకుళ్ళు గురయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా మరొకటి ఏంటంటే చాలామంది రైతులు వాళ్ళ తోటలో స్లోప్ ఉంటుంది. అంటే ఈ విధంగా స్లోప్ ఉన్నప్పుడు మనకి ఇటు వర్షం నీళ్ళు వచ్చి ఈ చివర ఎండులో ఆగిపోయి మనకి ఎటు పోవడానికి ఛాన్సెస్ ఉండవు. ఆ స్లోప్ ఎక్కడైతే ఉన్నదో అక్కడ వాటర్ అనేది ఆగిపోయి ఆ స్లోప్లో ఉన్న మొక్కలు మొత్తం మనకి ఒకలాగుండి పైన ఉన్న మొక్కలు అనేవి మరొకలాగుండి మీకు కంప్లీట్గా డిఫరెంట్గా అనిపిస్తున్నది. మీకు ఆ మొక్కలు అనేవి బాగా నాసిరకంగా, అంటే ఆ మొక్క గుబురు బాగుండకుండా, అట్లనే మనకి ఈ మొక్కలు చూస్తే గ్రీన్ ఉంటాయి, అవి చూస్తే బాగా ఎల్లోయిష్గా అయిపోయి ఉంటాయి. సో ఈ వాటరు మేనేజ్మెంట్ అనేది ఈ బత్తాయిలో చాలా ఇంపార్టెంట్. ఈ వాటర్ మేనేజ్మెంట్తోనే మీరు దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ డిసీజెస్ను మీరు రాకుండా అరికట్టుకోవచ్చు. అట్లనే మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉంచుకునేదానికి ఈ వాటర్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము చాలా వీడియోస్లో చెప్పినాం ఈ వాటర్ మేనేజ్మెంట్ ఇట్లా చేయాలి అట్లా చేయాలని, కానీ ఎవరు పాటించకుండా ట్రీట్మెంట్ల కోసం వెళ్తున్నారు. సో మీరు వాటర్ మేనేజ్మెంట్ కనుక ప్రాపర్గా చేసి ఉంటే మీకు ట్రీట్మెంట్ల దాకా వెళ్ళే అవకాశం ఉండదు. సో పోనీ ట్రీట్మెంట్ మనము ఏ సిచ్యువేషన్లో చూస్తున్నాం? ఈ ట్రీట్మెంట్ విషయానికి వస్తే, సారీ, ఇప్పుడు కారణాలు తెలుసుకున్నాం కదా మనము, ఇప్పుడు దాని లక్షణాలు చూద్దాం. ఈ వేరుకుళ్ళు లక్షణాలు మొక్క ఎక్కువ ఒత్తిడికి గురైనప్పుడు వస్తాయని చెప్పుకున్నాం మనం. మొక్క ఒత్తిడికి ఎప్పుడు గురవుతుందంటే మనకి బాగా సమ్మర్లో అవుతుంది, లేదా మనము ఈ వాడుకు పెట్టినప్పుడు ఎక్కువ గురవుతుంది అనమాట. సో ఈ ఎండాకాలంలో మనకి వాటర్ ఎంత ఇచ్చినప్పటికీ పైనుంచి ఉండే టెంపరేచర్లు హై ఉండడం వల్ల, అట్లనే మనము ఈ వాటర్లో సాల్ట్ కంటెంట్ ఎక్కువ పెరిగిపోయి ఈ భూగర్భ జలాలు తక్కువైపోయి మనకి చెట్టు ఉప్పు నీళ్ళని తీసుకొని ఎక్కువ ఒత్తిడికి గురైపోయి ఆ టైంలో భూమి లోపల ఉన్న ఫంగస్ అనేది దాని ప్రభావాన్ని చూపడం వల్ల మనకి మొక్కలు తొందరగా దాని లక్షణాలు బయట పెట్టేసుకుంటాయి. సో ఈ వ్యా వేరుకుళ్ళు అనేది మనకి అప్పటికప్పుడు ఫామ్ అయ్యి చెట్టుని చంపేది. ఇది మనకి చాలా టైము భూమి లోపల వేర్ల మీద దాడి చేస్తూనే ఉంటుంది ఫంగస్. ఆ దాడి చేస్తూ దాడి చేస్తున్న క్రమంలో దానికి మంచి ఛాన్స్ వచ్చినప్పుడు లక్షణాలని బయటపెట్టి చెట్టు చనిపోతూ ఉంటుంది.
అట్లనే మనకి వాడుకు పెట్టినప్పుడు కూడా మనం మొక్కకి ఏ విధమైన ఫర్టిలైజర్స్ కానీ, వాటర్ కానీ, స్ప్రేయింగ్స్ కానీ ఏమి ఇవ్వము. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా వేరుకుళ్ళు కొంత మేరకు దాని లక్షణాలను చూపించి మొక్కలు చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ వేరుకుళ్ళు వచ్చిన మొక్కల లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే మనకి పూత అధికంగా రావడం, ఈ పక్క చెట్లతో పోలిస్తే ఈ మొక్కల్లో మనకి పూత అనేది ఎక్కువ శాతం ఉంటుంది. అట్లనే కాయలు ఒకవేళ కాయలను పట్టుకొని ఉంచినా కానీ అవి ఎక్కువ కాయలను పట్టుకొని ఉంచుతుంది. మనకి మిగతా మొక్కలతో పోలిసినప్పుడు ఈ ఆకులు అనేవి బాగా డల్గా అయిపోయి మొక్క అనేది ఏమాత్రం కూడా మనకి పక్క మొక్కతో పోల్చి చూసినప్పుడు కంప్లీట్గా మనకి డిఫరెన్స్ అనేది ఈజీగా అర్థమైపోతూ ఉంటుంది. సో ఆ కండిషన్ తర్వాత మీకు మొక్క ఒకేసారి సడన్గా ఎండిపోయి కనిపిస్తుంది. మీరు మొక్క ఆకులు ఎప్పుడైతే మిగతా మొక్కలతో చూసినప్పుడు డల్గా కనిపిస్తాయో ఇమ్మీడియట్గా మీరు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. లేదంటే మీకు మొక్క ఈజీగా ఎండిపోతుంది. మీకు మొక్కలో గమనించినప్పుడు ఎక్కువ శాతం మనకి వాడిపోయి ఉన్నప్పుడు మనకి బతకడానికి తక్కువ శాతం ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఎక్కువ పూతని మిగతా మొక్కలతో చూసినప్పుడు ఎక్కువ పూతని గమనించినప్పుడే మీరు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ లక్షణాలు కనిపించినప్పుడు మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ట్రీట్మెంట్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎప్పుడైతే ఎక్కువ పూతని లేదా కాయని మిగతా మొక్కలతో పోల్చినప్పుడు మీకు మొక్క విగర్ ఇవన్నీ చెప్పిన లక్షణాలు కనిపిస్తాయో ఇమ్మీడియట్గా మీరు కాయలుంటే కాయలు మొత్తం తీసేయండి ఆ మొక్క నుంచి. ఎందుకంటే మొక్క ఒకటి బతకడానికి కొంచెం తీసుకునే ఫుడ్ కానీ లేదా ఇమ్యూనిటీ కానీ సరిపోతుంది. అదే కనుక కాయలు లేదా పూత ఉన్నప్పుడు భూమి లోపల నుంచి మనం ఎక్కువ ఫుడ్ తీసుకొని మొక్క ఇంకా ఎక్కువ స్ట్రెస్కి గురి కావడానికి అవకాశాలు ఉంటాయి. సో మీరు ఆ కాయలు లేదా పూత తీసేసిన తర్వాత మొక్కలో మీరు మొక్క ఈ మొత్తం ప్రధాన కాండం నుంచి వన్ నుంచి వన్ అండ్ హాఫ్ ఫీటు లేదా టూ ఫీట్ వరకు చిన్న పాదు వేసేయండి. ఇమీడియట్గా చేసిన తర్వాత మొక్క పాదులో నార్మల్గా వాటర్ ఇచ్చేసేయండి. అంటే డ్రిప్ కాకుండా మొక్క పాదు మొత్తం తడిచేలాగా వాటర్ ఇవ్వండి. వాటర్ ఇచ్చిన తర్వాత మీకు మొక్క ఏజ్ని లేదా పాదు సైజుని పట్టుకొని మీరు ట్వంటీ లీటర్స్ పోస్తారా, టెన్ లీటర్స్ పోస్తారా, థర్టీ లీటర్స్ పోస్తారా, it depends upon you. మీరు ఏమి ఫంగిసైడ్స్ చేసుకోవాలి, ఏమి ఇన్సెక్టిసైడ్స్ చేయాలనేది ఇప్పుడు చెప్తా. సో మీరు ఈ ఫంగిసైడ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కార్బనిజం మ్యాంకోజెబ్ కానీ, లేదా కాపరాక్సి క్లోరైడ్ కానీ, లేదా మీకు ఈ ఓన్లీ మ్యాంకోజెబ్ మెటలాక్సిల్ కానీ, ఈ ఫంగిసైడ్లో ఏదో ఒక దాన్ని తీసుకోండి. తీసుకొని మీరు సాఫ్ కనుక వేసుకున్నట్టయితే మీకు టూ టు ఫైవ్ గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. అంటే నేను చెప్పే ఫంగిసైడ్స్లో మీరు ఈ దానికి చేసుకోవాల్సిన ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు కూడా చెక్ చేసుకోండి. మీరు పెట్టగలుగుతాం అనుకున్న పెట్టుకోండి, లేదంటే కొంతమంది రైతులు ఆ వేరుకుళ్ళు వచ్చిన మొక్కల ప్లేస్లో ట్రీట్మెంట్ చేసినా రెస్పాండ్ కావట్లేదని చెప్పి ఆ మొక్కని కంప్లీట్గా తీసేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో దాన్ని బేస్ చేసుకొని మీరు చూసుకోండి. సాఫ్ అయితే టూ గ్రామ్స్ పర్ లీటర్ లేదా త్రీ గ్రామ్స్ పర్ లీటర్ వేసుకోండి. దాంతోపాటుగా ప్లాంటమైసిన్ మీకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, దాన్ని point five gram per litre. దాంతోపాటుగా ఎనీ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ మీరు ఇసాబియన్ కానీ, అంబిషన్ కానీ, ఈ లేదా ఈ జిబ్రిలిక్ యాసిడ్ కానీ, వీటిల్లో ఏదో ఒక దాన్ని తీసుకొని దీన్ని రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి వేసుకొని మనం చెప్పిన విధంగా first Saaf, plantamycin, plant growth regulator ఏదైనా ఒకటి. దానితో పాటుగా మీరు ఎనీ ఇన్సెక్టిసైడ్ ఐదర్ క్లోరో లేదా మెయిన్ క్లోరో యూజ్ చేసుకోండి, లేదా మోనో యూజ్ చేసుకోండి. క్లోరో కూడా టూ ఎంఎల్ పర్ లీటర్. చెప్పిన వాటిల్లో ఒక ఫంగిసైడ్, ఒక ఇన్సెక్టిసైడ్, ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్, ఒక యాంటీబయాటిక్, ఈ నాలుగు ఉంటాయి. సో ఈ నాలుగిటిని మీరు ఎన్ని లీటర్ల నీటిలో మిక్స్ చేసుకుంటే చెప్పిన విధంగా అంత డోస్ వేసుకొని మొక్క పాదులో ఫస్ట్ వాటర్ పోసిన తర్వాత ఈ మందు ద్రావణం కలిపిన వాటర్ పోసినప్పుడు మీకు చెట్టు పాదులో మంచిగా పట్టుకొని ఉంటుంది. సో చెట్టు పాదులో మొత్తం స్ప్రెడ్ అయినప్పుడు అన్ని వేర్లు తీసుకొని మీకు చెట్టు తొందరగా రికవర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ చెప్పిన విధంగా కొంతమంది రైతులు చేస్తున్నారు, కానీ ఒకేసారి చేసి వదిలేస్తున్నారు. కొంచెం మనకి మొక్క ఎగురు వచ్చినట్టు కనిపించడం లేదా మొక్క మొహం తిప్పినట్టు కనిపించగానే వదిలేస్తున్నారు. సో అట్లా కాకుండా వీక్లీ ట్వైస్ అట్లీస్ట్ మీరు తక్కువలో తక్కువ టూ టైమ్స్ అయినా ఈ విధంగా చేసిన తర్వాత మాత్రమే మీకు మొక్క అనేది రికవర్ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. దానితో పాటుగా మొక్క పైన మీకు కాయలు కానీ పూత కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా తీసేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత మీకు ఫాస్టైల్ అల్యూమినియం అంటే అలైట్ అని దొరుకుతుంది. దీన్ని one gram per litre Alite, దాంతో పాటుగా ఒక ఇన్సెక్టిసైడ్ ప్రొఫెనోసైపర్ లేదా టాల్ఫిన్ పైరాయిడ్ లేదా ఇమిడాక్లోప్రిడ్. ఎందుకంటే మీకు ఆ తర్వాత మొక్క పైన కొత్త చిగుర్లు వస్తాయి కాబట్టి ఒక ఇన్సెక్టిసైడ్, ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ స్ప్రే చేసుకున్నట్టయితే మొక్క కంప్లీట్గా రికవర్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ విధంగా చెప్పిన వాటర్ మేనేజ్మెంట్, తర్వాత ఇమీడియట్ ట్రీట్మెంట్, తర్వాత ట్రీట్మెంట్ కంటిన్యూషన్, ఈ మూడు కనుక మీరు కరెక్ట్గా పాటిస్తే మొక్క మీకు ఇమీడియట్గా రికవర్ కావాల్సి ఉంటుంది, ఈ రికవర్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. మరొక విషయం ఏంటంటే మొక్క ఇమ్యూనిటీ అనేది మనము కాపాడుకోవాల్సిన ఒక మన కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే మీకు మొక్క కనుక ఇమ్యూనిటీ లేకపోతే ఎట్లాంటి చిన్న డిసీజ్ వచ్చినా కానీ ఇమ్మీడియట్గా మీకు మొక్క డల్ అయిపోవడం, చనిపోవడం ఇట్లాంటివి జరుగుతాయి. మీరు ఖచ్చితంగా ఫర్టిలైజర్స్ ఇయర్లీ ట్వైస్, కంటిన్యూషన్ మన స్ప్రేయింగ్స్, అట్లనే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్లు ఏ టైంలో చేసుకోవాలో ఆ టైంలో, అట్లనే మైక్రోన్యూట్రియంట్స్, బత్తాయిలో మెయిన్ మైక్రోన్యూట్రియంట్స్ అనేవి చాలా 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 ఇంపార్టెంట్. ఈ విధంగా ఇవన్నీ అందించినప్పుడు మొక్క ఇమ్యూనిటీ బాగా ఉంటుంది. చిన్న చిన్న రోగాలకి ఏమైనా అటాక్ చేసినా, ఫంగల్ దాడులు జరిగినా కానీ మొక్క అనేది మీకు విగర్ని కోల్పోకుండా ఉంటుంది. Thank you all. మన వీడియో కనుక నచ్చినట్టయితే మీరు మరికొంతమంది రైతులకు షేర్ చేయండి. అట్లానే మన వీడియోని మీరు ఎంత ముందుకు తీసుకుపోతే ఇంకా మరింత మంచి కంటెంట్ ఇవ్వడానికి నాకు కొంచెం బూస్ట్ ఉంటుంది. Thank you all. Thank you for supporting me.